Kolikapudi Srinivas TDP అధిష్టానంతో కాళ్ల బేరానికి వచ్చినట్టు తెలుస్తోంది. చంద్రబాబుకి 48 గంటల డెడ్ లైన్ పెట్టి అడ్డంగా బుక్ అయ్యారు తిరువూరు ఎమ్మెల్యే.
కానీ ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే 48 గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను.
గత కొద్ది కాలంగా ఎమ్మెల్యేపై వరుస ఫిర్యాదులు పార్టీ అధిష్టానానికి అందుతున్నాయి. పార్టీ కార్యకర్తలతో దురుసుగా ప్రవర్తించడం సహా వివిధ రకాల ఫిర్యాదులు ఇప్పటికే టీడీపీ అధిష్టానానికి అందాయి. దీంతో కొలికపూడిని అన్ని రకాలుగా కార్నర్ చేసింది టీడీపీ అధిష్టానం. కొలికపూడితో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మాట్లాడవద్దని అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. 2 రోజుల క్రితం కొలికపూడి ఎదురుపడి నమస్కరించిన ముఖం తిప్పుకొని వెళ్లిపోయారు చంద్రబాబు. కొలికపూడి సిఫారసు లేఖలు కూడా ఆమోదించవద్దని మౌఖికంగా చెప్పేసినట్టు టీడీపీలో టాక్ నడుస్తోంది. అయితే కొలికపూడి మాత్రం ఇప్పటికీ ఎన్ని రకాలుగా ట్రై చేయాలో అన్ని రకాలుగా పార్టీ హైకమాండ్ను సంప్రదించేందుకు ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ క్షమాపణలు చెప్పినప్పటికీ ఎటువంటి స్పందన టీడీపీ అధిష్టానం నుంచి కొలికపూడికి దక్కడం లేదు. దీంతో చంద్రబాబుతో కాళ్ల బేరానికి వచ్చారు కొలికపూడి. ప్రస్తుత వ్యవహారంతో టీడీపీలో ఆయన జీవితం ప్రశ్నార్థకంగా మారింది.